ఈ అద్భుతమైనటువంటి ఈ ఎపిసోడ్లో మనం చేసుకునేటువంటి, మనం చదువుకునేటువంటి శ్లోకం 66వ శ్లోకం. విపంచా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణి నిచులయతి చోళేన నిభృతం. ఇది శ్లోకం. శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే కొన్ని రకాలైనటువంటి అనుభూతులు మనకు కలుగుతూ ఉంటాయి. నిరంతరము కూడా మణిద్వీపంలో బైంధవ స్థానంలో కూర్చున్నటువంటి తల్లి ఏం చేస్తూ ఉంటుందిట? సభ ఎదురుకుండా ఉంటుంది. ఆ సభలో కొన్ని వేల కోట్ల మంది దేవతా స్వరూపాలు ఆసీనులై ఉంటూ ఉంటాయి. ఓ పక్కన సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అన్నారు. అమ్మవారు సరస్వతీదేవి ఒకవైపున, లక్ష్మీదేవి మరొక వైపున ఇద్దరు కూర్చుని సరస్వతీదేవి ఏం చేస్తూ ఉంటుందిట? తన వీణ మీద అయ్యవారి యొక్క లీలలను గానం చేస్తూ ఉంటుందిట. అటువంటి అద్భుతమైనటువంటి గానాన్ని వింటున్నటువంటి అమ్మవారు చక్క తలను ఇలా తాటిస్తూ ఆనందాన్ని వెలిబుచ్చుతూ ఉంటుందిట. ఆ వెలిబుచ్చేటువంటి క్రమంలో ఆహా శభాష్, అబ్బా సరస్వతి, ఇవాళ నువ్వు పాడినటువంటి పాట ఉంది చూసావా స్వామిని గురించి, ఇవాళ నువ్వు చెప్పినటువంటి కథ ఉంది చూసావా, అసలు ఎన్నిసార్లు విన్నా నువ్వు ఎప్పుడు చెబుతున్నా కొత్తగానే అనిపిస్తోంది తెలుసా, అసలు ఆ పాట గొప్పతనాన్ని నువ్వు పాడేటువంటి విధానాన్ని చూస్తే వింటూ ఉంటే నిజంగా మనస్సు ఎంత పులకింత పడుతుందో, ఎంత ఆనందాన్ని అనుభవిస్తోందో అని ఇవన్నీ కూడా ఇన్ని మాటలుగా చెప్పకుండా అమ్మవారు ఏం చేస్తుంటే అబ్బా శభాష్ అని ఓ మాట అంటుంది. ఆ శభాష్ అనేటువంటి మాట అమ్మ నోట్లోంచి వచ్చేటప్పటికల్లా అసలు ఇంతసేపు తాను చేసినటువంటి శివగానం అనబడేటువంటి గానామృతం ఏదైతే ఉందో దాని ముందు వెలవెలబోయిందిట. దేని ముందు? అమ్మవారి నోట్లోంచి వచ్చినటువంటి ఆ మైమరుపుతో కూడుకున్నటువంటి ఆనందంతో కూడుకున్నటువంటి ఆ శభాష్ అనేటువంటి మెచ్చుకోలు ముందు. ఆ అమ్మ నీ పదాలు ఏవైతే నీ నోట్లోంచి వస్తున్నాయో వాటి ముందు జగత్తులో మరి ఇంకొకటి నిలవడానికి అవకాశం లేదు. అంత మాధుర్యాన్ని, అంత లావణ్యాన్ని, అంత మాతృభావనని, దాంతోపాటు అంత కనికరాన్ని మా యందు అంత కరుణామృతమైనటువంటి వర్షాన్ని కురిపించగలిగినటువంటి ధ్వని మరొకటి లేదు. కనుక ఆ నాదం ముందు ఇప్పుడు ఏమవుతుంది, నేను చేసేటువంటి గానం అంతా కూడా వెలవెలపోతుంది అనేటువంటి భావాన్ని సరస్వతీదేవి వెలిపుచ్చడం కోసం వెంటనే తన కచ్చపి అనేటువంటి వీణని ముసుగు వేసేసి పక్కన పెట్టేసి తాను మౌనంగా అమ్మవారికి వింజామర వీస్తూ నుంచుందిట. అంటే దీని అర్థం ఏమిటి? ఇలాంటి దృశ్యాన్ని మనకి చూపించడంలో శంకరాచార్య వారు ఎటువంటి ప్రజ్ఞను చూపిస్తున్నారంటే, లౌకికంగా నువ్వు చదువుకునేటువంటి చదువులు ఎంత గొప్పవైనా, అటువంటి ఐశ్వర్యం ఎంత గొప్ప అయినా, అందుకనే వారిద్దరు పక్కన ఉంటారు, చామర రమావాణి సవ్యదక్షిణ సేవిత.
ఇవన్నీ కూడా ఎంత నీకు అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలను ఇచ్చినా, అఖండమైనటువంటి సౌభాగ్యాన్ని నీకు అందిస్తూ ఉన్నా, అమ్మవారి పాదాల్ని పట్టుకున్నటువంటి మరుక్షణం ఈ లౌకికమైనటువంటి విషయాలన్నీ కూడా ఎందుకు కొరగానివిగా మిగిలిపోతాయి. అంత విశేషమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉండనటువంటి వాటివిగా నీకు దూరం అయిపోతూ ఉంటాయి. వాటి ముందు అమ్మవారిని పట్టుకోవడమే అత్యున్నతమైనటువంటి జ్ఞాన సంపదగా, అత్యున్నతమైనటువంటి ఐశ్వర్యంగా భావించగలిగేటువంటి స్థితి నీకు అవగతమవుతూ ఉంటుంది, అనుభవంలోకి వస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి ముందు ఇంకే ఇతరములైనటువంటి విషయాలు కూడా ఎందుకో కొరగానివే అనేటువంటి విషయాన్ని మనకి చెప్పడం కోసం ఇటువంటి శ్లోకాలు చెప్తూ ఉన్నారు. అమ్మవారిని పట్టుకోవడం కోసం శ్లోకాలు, అమ్మవారిని పట్టుకోవడం కోసం వాంగ్మయం. పట్టుకున్న తర్వాత మౌనమే తప్ప అన్యమైన విషయం లేదు. అమ్మవారి పాదాలు పట్టేసుకున్నాం, ఆ అమ్మవారి పాదాలని పట్టుకున్న తర్వాత ఆ స్పర్శని అనుభవిస్తూ అమ్మవారిని ఇంకా వదలకూడదు అనేటువంటి జిజ్ఞాసతో మౌనాన్ని అవధరిస్తూ అమ్మనామాన్ని మనసులో స్మరించుకుంటూ ఉండడమే తప్ప, అనుభూతిని అనుభవిస్తూ ఉండడమే తప్ప, అక్కడ కూర్చుని మళ్ళీ నేను శ్లోకాన్ని అవధరిస్తాను, అవన్నీ కూడా చదువుకుంటూ ఉంటాను, నా పాండిత్యాన్ని అంత అమ్మవారికి చూపిస్తాను అనడంలో ఎటువంటి పెద్ద ప్రజ్ఞ ఏమీ కనపడదు. అదంతా కూడా ఎలాంటిది అంటే అహంకారంతో కూడుకున్నటువంటి విద్యగా మారిపోతూ ఉంటుంది. అమ్మవారిని పొందడం కోసం ఇవన్నీ పొందిన తర్వాత అంటే ఇంకా మనకి సులువుగా అర్థం అవ్వాలంటే ఒక పోల్ జంపింగ్ ఉంటుంది, అది ఒక ఆటగా చెబుతూ ఉంటారు మన ప్రపంచ దేశాల్లో, ఇండియాలో కూడా బాగా ఆడుతూ ఉంటాం, మన భారతదేశంలో కూడా. ఆ పోల్ జంపింగ్ చేసేవాడు ఏం చేస్తాడు, దూరం నుంచి పెద్ద కర్రని పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. వచ్చి ఆ కర్రని నేల మీద ఆసరా చేసి తాను గాల్లోకి ఎగురుతాడు. ఎగిరి పైన ఎక్కడో ఉన్నటువంటి ఆ అడ్డుకట్టని దాటి తాను అటువైపుకు వెళ్ళాలి. అలా కనుక జాగ్రత్తగా ఆ అడ్డుకట్ట పడిపోకుండా కనుక తను వెళ్ళగలిగినట్లయితే తాను ఆ విజయాన్ని పొందినట్లుగా లెక్క. ఈ పోల్ ఎంతవరకు, ఈ కర్ర ఎంతవరకు ఉపయోగిస్తుంది, వీడు దూరం నుంచి పరిగెత్తుకుంటూ నేలకి ఆసరా చేసి శరీరాన్ని గాల్లోకి లేపేందుకు ఆసరాగా మారుతుంది. అయ్యో ఇంత ఆసరా ఇచ్చింది కదా, దీనివల్ల కదా నేను ఇంత సాధించానని చెప్పి అవతలకి దాటేసే సమయంలో కూడా ఆ కర్రని వదలకుండా పట్టుకున్నాడు అనుకోండి, దానివల్ల తను విజయాన్ని పొందడం కాదు, అపజయం పాలైపోతూ ఉంటాడు. అలాగే ఈ లౌకికమైనటువంటి విధానాల్లో కనుక జాగ్రత్తగా మనం వస్తే కొంత కొంత అమ్మవారి భావాన్ని మనసులోకి తెప్పించుకోవడం కోసం ఈ వాంగ్మయం అంతా ఉపయోగపడుతుందేమో, కానీ అమ్మవారిని పట్టుకున్న తర్వాత ఇవన్నీ వదిలేసేసి అమ్మవారిని నిరంతరము స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండడమే, అమ్మవారి యొక్క స్పర్శని, అమ్మవారి యొక్క ఆ దగ్గరతనాన్ని అనుభవిస్తూ ఉండడమే తప్ప అన్యమైన విషయాల్ని మళ్ళీ పట్టుకుని దాని ద్వారా అమ్మని ఇంకేదో ఇంకాస్త దగ్గరకు వెళ్దాం అనుకునేటువంటి భావన నుంచి బయటికి వచ్చేయాలంటే అహంకార రాహిత్యం అనేటువంటిది కావాలి. దానికోసం ఈ శ్లోకాలు. అందుకని ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఏం కలుగుతుంది? అహంకార రాహిత్యం కలుగుతుంది. అహంకారం పోతే జగత్తంతా అమ్మ స్వరూపంగానే కనపడుతూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి మూల స్వరూపాన్ని మనకు అందించేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు.